ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్ మీ పేరు?
సుంకర పెద్దయ్య సుదర్శన్ బాబు చిన్నబాబు.
ఏం చేస్తుంటారండి మీరు?
బిజినెస్ అండి.
బిజినెస్. ఓకే, నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరిగింది, ఎట్లా చూస్తారు? మీరు ఏమనుకుంటున్నారు ఆ దాడి కోసం?
అది చాలా దుశ్చర్య, యదృచ్ఛికమో ప్లానింగ్ అని చెప్పలేం, కానీ అటువంటి ఒక ముఖ్యమైనటువంటి నేత, ఒక ప్రజానేతకు అలా జరగడం మాత్రం చాలా చింతించదగ్గ విషయం. చాలా బాధపడుతున్నాం.
అంటే కావాలనే చేయించుకున్నాడని అయితే ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి, వీళ్ళేమో ప్రతిపక్ష పార్టీలే కావాలని ఇటువంటి దాడి చేశారని చెప్తున్నారు.
ఏమండి, అతను శిఖరం చూడనోడు కాదు, చందమామ చూడనోడు కాదు, పదవి చూడనోడు కాదు. నూట యాభై ఒక్క సీటు చూసిన వ్యక్తి ఇవాళ ఏదో చేసుకొని దుశ్చర్యలు చేసుకొని ప్రజల మన్నన పొందవలసిన అవసరం లేదండి. అతను ప్రజా దేవుడు, గుడి కట్టుకొని ప్రజలు పూజిస్తున్న తరుణం ఉంది. అటువంటి వ్యక్తిని ఏదో చేసినటువంటి నీచ స్థితిలో ఆలోచించడం అంటే మన మనస్సు నీచమైంది అయి ఉండాలి, కానీ అటువంటి నీచమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. Why not one one seventy five అనే వ్యక్తి ఇటువంటి దుశ్చర్యలు చేసి పదవిని కాంక్షించే వ్యక్తిగా చూడడం అంటే మనకి up to date political knowledge లేకపోవడమే.
అంటే మీరు దేవుడితో పోల్చేశారు ప్రజలకు దేవుడు అని.
ఎస్, ఏమండి, దేవుడు అంటే ఏమండి, మనకి దేవుడు ఒక భ్రమ, కానీ జగన్మోహన్ రెడ్డి వాస్తవం, ట్రూ, నిజం.
ఎందుకు దేవుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు దేవుడు అంటే ఏం చెప్తారు?
అందువల్ల ప్రతి కన్నీటి బొట్టుని తుడుస్తాడు, ప్రతి ఆకలిని తీర్చుతాడు. నాయకత్వం అంటే ప్రజలకు భరోసా. యజమాని అంటే మీ ఆవిడికి నేనున్నానని భుజం తట్టగలిగితే ఆడు నిజమైన యజమాని. ఆవిడ ఆ రాత్రి సంపూర్ణంగా నిద్రపడుతుంది. మీరు ఎన్ని అప్పులు ఉండొచ్చు, ఎన్ని బకాయిలు ఉండొచ్చు, ఎన్ని ఈఎంఐలు కట్టలేకపోవచ్చు, కానీ ఒక భర్తగా మీరు ఏడు చేయాలి, అది చేస్తాడు ప్రజలకి. నేనున్నాను, మీకు అన్ని భరోసా ఇస్తాను, మీ పిల్లలకు కానీ, మీ ఆరోగ్యం కానీ, మీ వ్యవసాయం కానీ అన్నిటికీ సాయం చేసే ముఖ్యమంత్రి ఉంటే అతను దేవుడిగా పూజించడం తప్ప మానవ రూపంలో ఉన్న గాడ్ జగన్మోహన్ రెడ్డి.
అంటే ప్రజలందరినీ సోమరిపోతులు చేస్తున్నాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, అప్పుల పాలు చేసేసాడు, అధోగతి పాలు చేసేసాడు అనేసి అయితే ప్రతిపక్ష పార్టీలు పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు చెప్తున్నారు కదా.
అవునండి, ఇతను పాకిస్తాన్లో పంచలేదండి, మన ప్రజలకి. ఒక తండ్రి తన బిడ్డలకి ఆటబొమ్మలు కొంటాడు, అతను ఆరోగ్యం చూస్తాడు, అతను విద్యాభివృద్ధులు చూస్తాడు. ఇవన్నీ చూడడం సోమరతనం అయితే ఇది సోమరతనమే. ఒక బిడ్డ బొమ్మలు కొంటాడు, పిల్లలు పాడు చేస్తాడు కదా, అయితే ఆ పిల్లని సో సోమరతనం చేసినట్ట? ఆ పిల్లలు ఆనందం చూ చూడడం కోసమే తల్లిదండ్రులు ఉంటారు. అందువల్ల ఏంటంటే అది సోమరపోతనం అనడం సోమరుల లక్షణం కానీ విజ్ఞుల లక్షణం కాదు.
అంటే అసలు రాష్ట్రాన్ని ఐదేళ్ళు సర్వనాశనం చేసేసాడు, ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడని చెప్తున్నారు. చంద్రబాబు వస్తేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది, ప్రజలకు భవిష్యత్తు ఉంటుంది, చాలా మంచి పనులు చేస్తాడు, బస్సు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నాడు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్తున్నాడు, ప్రతి మహిళ అకౌంట్లో డబ్బులు వేస్తా అంటున్నాడు, రైతులకు ఇరవై వేలు వేస్తా అంటున్నాడు. మరి ఈ పథకాలన్నిటి చూసి ప్రజలు చంద్రబాబు వైపు వెళ్ళరా మరి?
A good question. అయితే పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేశాను కదా, నా నా పద్నాలుగు సంవత్సరాల పరిపాలన చూసి నన్ను ఎన్నుకోండి అని ఎందుకు అనలేకపోతున్నాడు?
అంత గొప్పదైతే జగన్మోహన్ రెడ్డి నేను ఏదైనా ప్రజలకు నిజంగా చేశాను అంటే నాకు ఓటేయండి, లేకపోతే లేదని నిర్భయంగా చెప్పగలిగిన వ్యక్తి. సార్వత్రికలు వచ్చిన సార్వత్రిక ఎన్నికలు ప్రారంభమైన తర్వాత ఇలా చెప్పగలిగినటువంటి మొట్టమొదటి C M Jaganmohan Reddy, no doubt at all.
అంటే మరి జగనే గెలుస్తారంటారు మీరు?
పక్కా పక్కా పక్కా. ఇది వాళ్ళు ఇవాళ ఫోర్టీన్ మీరు రాసుకోండి రాసుకోండి.
అంటే ఒక పక్క పవన్ కళ్యాణ్, చంద్రబాబు అండ్ మోడీ మానియా కావచ్చు, బీజేపీ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. ఇంకో పక్క సొంత చెల్లెళ్ళే ఇంకా అతనికి వ్యతిరేకంగా తిరుగుతున్నారు ప్రచారం చేస్తూ. ఇవన్నిటిని నెగ్గుకొని ఎట్లా అవుతారంటారు?
ఎందుకండి ఏమండి, మన శరీరంలో ఉన్న ఆర్గాన్సే అన్నీ ఒకలాగా పనిచేయవు, ఒకసారి వికటిస్తుంటాయి. అలాగే మన శరీరంలో ఉన్న ఆర్గాన్సే ఒకలా పనిచేయవు. అలాంటిది మన బ్లడ్ పుట్టిన వాళ్ళకి కొన్ని అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, దాన్ని తప్పు పట్టలేం, అది ఆవిడ వ్యక్తిగతం. కానీ ముగ్గురు కలిసి రావడం, నలుగురు కలిసి రావడం అంటే మిమ్మల్ని ఒక్కరిని నేను కదపలేని పరిస్థితి ఉంటేనే ఇంకోళ్ళ సాయం అడుగుతాను. అందువల్ల ఏంటంటే ఇంకోళ్ళ సాయం అడగడమే వీళ్ళు బలప బలహీనపడినట్టు. ఇప్పుడు
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈసారి?
స్టఫ్ అండి. ఎందువల్లంటే పిఠాపురంలోని పవన్ కళ్యాణ్కి లేదు అని అనడం అజ్ఞానం. కానీ అతను ఈ ఒక్కటి సీటు గెలిచి ఇరవై ఒక్క సీటు ఇస్తే అతను ఏడు సీట్లలో మాత్రమే పోటీ చేయగలుగుతుంది జనసేన. అంటే ఎన్ని లూజ్ అయిపోయింది? నూట డెబ్బై ఐదుకి ఏడు సీట్లే పోటీ చేయగలిగితే అతను ఎంత బలహీనంగా ఉన్నాడో అతను అంగీకరించినట్టు కదా. అతను పోటీలో ఉన్నాడని పోటీలో ఉన్నాడని అతనే చెప్పలేకపోయినప్పుడు పోటీ ఉన్నదని ప్రజలు ఎలా అనుకుంటారు? How guess. అందువల్ల ఏంటంటే అతనే నేను పోటీలో లేనని చెప్తున్నాడు. అందువల్ల అతన్ని గెలిపించడం గెలిపించాలా గెలిపించక్కర్లేదా అన్న ఆన్సరు అతని నుంచే ఇచ్చాడు కాబట్టి ప్రజలు అంతే బలహీనంగా చూస్తారు, అంతే బలహీనమైనటువంటి ప్రతిఫలం పొందుతాడు.